పశువులకు వైద్యం సక్రమంగా అందించే విధంగా చర్యలు తీసుకుంటున్నట్లు AP veterinary council chairman doctor Lakshmaiah వెల్లడించారు. వెటర్నరీలో నెలకొన్న వివాదాస్పద అంశాలపై ప్రత్యేక దృష్టి సారించి ఆ సమస్యలను పరిష్కరించే విధంగా త్వరలో ముఖ్యమంత్రిని కలిసి పరిష్కరించే విధంగా కృషి చేస్తానని ఫైర్ టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన ప్రకటించారు. డాక్టర్కు కాంపౌండర్ మధ్య అవినాభావ సంబంధం కొనసాగే విధంగా కృషి చేస్తానని ఆయన చెప్పారు.
వెటనరీ సర్వీసెస్ మంచిగా అందించేదానికోసం, వెటనరీ ఎడ్యుకేషన్ని సక్రమంగా అందించడంలో ఉన్నటువంటి లోపాలని ఎప్పటికప్పుడు ఐడెంటిఫై చేస్తూ, వాటన్నిటిని రెగ్యులేట్ చేస్తూ, సమస్యల్ని పరిష్కరించుకుంటూ, ఆ సమస్యలు ఏమన్నా ఉంటే అటు పక్కన డైరెక్టర్కి, ఇటు పక్కన యూనివర్సిటీకి తెలియజేస్తూ, వాళ్ళ ద్వారా వాటిని పరిష్కరించేటువంటి కార్యక్రమం చేయడంతో పాటు, ఎవరైతే వెటనరీ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేస్తారో వాళ్ళందరినీ కూడాను గుర్తించి వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసేటువంటి కార్యక్రమాన్ని ఈ సంస్థ చేస్తూ ఉంది. దీంట్లో భాగంగా అనేక రకాలైనటువంటి కౌన్సిల్లో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏమైతే ఉంటాయో వాటిని అమలు చేయవలసినటువంటి బాధ్యత వెటనరీ సర్వీసెస్ని, వెటనరీ ఎడ్యుకేషన్ని చూసేటువంటి వ్యక్తుల మీద ఉంటుంది. ఈ నేపథ్యంలో నేను ప్రెసిడెంట్గా అయిన తర్వాత అనేక సార్లు మీటింగ్స్ పెట్టడం అనేటువంటిది జరిగింది. దీంట్లో ముఖ్యంగా న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అనేటువంటిది మాకు వర్తించనటువంటి పరిస్థితి మేము మన గౌరవ ముఖ్యమంత్రి ద్వారా ధర్మేంద్ర ప్రధాన్ గారికి కూడా లెటర్ రాయడం అనేటువంటిది జరిగింది. ఎందుకంటే న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ప్రకారంగా ఒక సంవత్సరం చదివినట్టయితే సర్టిఫికెట్ ఇవ్వాలని, 2 సంవత్సరాలు చదివినట్టయితే డిప్లొమా ఇవ్వాలని, 3 సంవత్సరాలు చదివినట్టయితే డిగ్రీ ఇవ్వాలని, 4 సంవత్సరాలు చదివినట్టయితే ఆనర్స్ ఇవ్వాలని ఉన్నటువంటి ప్రోగ్రాము మా 5.5 సంవత్సరాలు ఉన్నటువంటి వెటనరీ ఎడ్యుకేషన్కి వర్తించదు. అయితే దురదృష్టం శాత్తు గత ప్రభుత్వం ఒక కౌన్సిల్ని ఒకదాన్ని ఏర్పాటు చేసి ఆ కౌన్సిల్లో అసంబద్ధమైనటువంటి విషయాలన్నింటినీ పెట్టి, అట్లానే GOMS number 14 అనేటువంటి దాన్ని ఒకదాన్ని తీసుకుని వచ్చి 3 సంవత్సరాల డిగ్రీకి పర్మిషన్ ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఏ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని దురదృష్టం కొద్దీ గత ప్రభుత్వం తీసుకోవడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేశాము, ఆ చట్టాన్ని రిపీల్ చేయాలని, అట్లానే తదనుగుణంగా వచ్చినటువంటి ఆ GOMS number 14 కూడా మార్చాలని చెప్పి కొట్టేయాలని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. తొందరలో ప్రభుత్వం దాని మీద ఒక పాజిటివ్గా నిర్ణయం తీసుకుంటుందని కౌన్సిల్ భావిస్తూ ఉంది. సో అట్లా అసంబద్ధమైనటువంటి నిర్ణయాలు ఏమైతే జరిగాయో ఇప్పటివరకు, ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ద్వారా వచ్చినటువంటి వొకేషనల్ కోర్సెస్ ద్వారా కూడా రకరకాలైనటువంటి ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఆ వొకేషనల్ కోర్సెస్లో ఉన్నటువంటి వాళ్ళు కాకుండా రాజస్థాన్ నుంచి సర్టిఫికెట్లు కొనుక్కొని వచ్చినటువంటి వాళ్ళు కూడా ఈరోజు గ్రామాల్లో పశువు అంటే తెలియకోకుండా నీకు పనిచేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు గమనిస్తూ ఉన్నాము. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఈ విషయాలన్నింటినీ పెట్టి వాటి మీద ఒక సమగ్రమైనటువంటి విచారణ చేసి అర్హులైనటువంటి వాళ్ళు మాత్రమే ఈ పశు వైద్యం అనేటువంటిది చేయాలనేటువంటి నిర్ణయం తీసుకుంటున్నాం. ఇప్పుడు ఇబ్బడి ముబ్బడిగా వస్తున్నటువంటి ప్రైవేట్ వెటనరీ క్లినిక్స్ ఏమైతే ఉంటాయో వాళ్ళు కూడా రికగ్నిషన్ తీసుకోవాలి. ఎట్లా పెడితే అట్లా వైద్యం చేయడం అనేటువంటిది కుదరదు. వాళ్ళకు కూడా రికగ్నిషన్ సర్టిఫికేట్స్ ఇవన్నీ ఇచ్చి వాటిని కూడా రెగ్యులేట్ చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా మేము చేస్తూ ఉన్నాం. మేము సర్వీసులో చేరినప్పుడు డాక్టర్కి కంపౌండర్కి మధ్య ఒక అవినాభావ సంబంధం ఉండేది. అది ఆ అవినాభావ సంబంధాన్ని ఈ రోజు కూడా మేము కొనసాగించాలనే ఉద్దేశంతో వాళ్ళ అసోసియేషన్స్కి సంబంధించినటువంటి వాళ్ళతో కూడా ఈ వీక్లో మీటింగ్ పెట్టడం అనేటువంటిది జరుగుతూ ఉంది. సో పశు వైద్యం, పశువులకి వైద్యం సక్రమంగా అందాలి. డాక్టర్ చేసే పని డాక్టర్ చేస్తారు. అట్లనే మన ఎవరైతే అసిస్టెంట్స్ ఉన్నారో యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్స్, వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు. మైనర్ వెటనరీ సర్వీసెస్ని వాళ్ళు చేస్తారు. మేజర్ వెటనరీ సర్వీస్ అంటేనే తర్ఫీదు పొందినటువంటి డాక్టర్ చేయాలి. ఈ విషయాలన్నీ అటు వెటనరీ అసోసియేషన్స్తోనూ, ఆఫీసర్స్ అసోసియేషన్స్తోనూ, తర్వాత పారా స్టాఫ్తోనూ అందరితోనూ కూర్చోబెట్టి మాట్లాడి ఒక కుటుంబంలాగా ఈ వ్యవస్థను నడిపించడానికి గట్టిగా కృషి చేస్తాము.